భగవద్గీత పదవ అధ్యాయము విభూతియోగము భగవంతుని యొక్క వైభవోపేతమైన మరియు దేదీప్యమానమైన మహిమలను గుర్తుచేసుకుంటూ ఆయనపై ధ్యానం చేయటానికి సహాయముగా అర్జునుడికి ఈ అధ్యాయము శ్రీకృష్ణుడిచే చెప్పబడినది తొమ్మిదవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు భక్తిశాస్త్రాన్ని తెలియపరిచాడు మరియు తన యొక్క కొన్ని వైభవాలని వివరించాడు ఇక్కడ ఇక అర్జునుడి భక్తిని మరింత ఇనుమడింపచేయాలని తన అనంతమైన మహిమలని మరింత వివరిస్తున్నాడు శ్రీకృష్ణుడు ఈ శ్లోకాలు చదవటానికి కమనీయంగా మరియు వినటానికి మనోరంజకంగా ఉంటాయి ఈ జగత్తులో ఉన్న ప్రతిదానికీ తనే మూలము అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు మానవులలో ఉన్న విభిన్న లక్షణములు ఆయన నుండే ఉద్భవించాయి సప్తర్షులు నలుగురు మహాత్ములు మరియు పద్నాలుగు మనువులు ఆయన మనస్సు నుండే జనించారు మరియు వారి నుండే ఈ ప్రపంచంలోని అందరూ మనుష్యులు అవతరించారు సమస్తము ఆయన నుండే ఉద్భవించాయి అన్న విషయం తెలుసుకున్నవారు ఆయన పట్ల భక్తితో దృఢ విశ్వాసంతో నిమగ్నమవుతారు ఇటువంటి భక్తులు ఆయన మహిమల గురించి చర్చిస్తూ ఇతరులకు ఆయన గురించి తెలియచేస్తూ ఎంతో తృప్తిని అనుభవిస్తారు వారి మనస్సులు ఆయనతో ఏకమైపోవటం వలన వారి హృదయములోనే వసించే భగవంతుడు వారికి దివ్య జ్ఞానము అనుగ్రహిస్తాడు దానిచే ఆయనను వారు సునాయాసముగానే పొందుతారు అర్జునుడు ఇది విన్న పిదప శ్రీకృష్ణుని యొక్క సర్వోన్నత స్థాయిని గురించి తాను సంపూర్ణముగా విశ్వసిస్తున్నానని ప్రకటిస్తాడు మరియు శ్రీకృష్ణుడే సర్వోత్కృష్ట పరమేశ్వరుడని చాటి చెప్పాడు వినటానికి అమృతములా ఉండే ఆయన యొక్క కీర్తి విశేషాలని మరింత చెప్పమని భగవంతుడిని ప్రార్థిస్తాడు సమస్త పదార్థములకు కృష్ణుడే ఆది మధ్య అంతము కావున ఉన్నదంతా ఆయన యొక్క శక్తి స్వరూపమే అని శ్రీకృష్ణుడు తెలియచేస్తున్నాడు సౌందర్యము యశస్సు శక్తి జ్ఞానము మరియు ఐశ్వర్యములు అనంతమైన పరిమాణంలో కలిగిన భాండాగారము శ్రీకృష్ణుడు ఎప్పుడైనా మనము మహాద్భుతమైన వైభవమును ఎక్కడైనా గమనిస్తే ఏదైనా మనలను ఆశ్చర్యచకితులను చేస్తే మనల్ని పారవస్యములో ముంచి మనకు పరమానందమును కలుగచేస్తే అది శ్రీకృష్ణుడి వైభవోపేతమైన ఐశ్వర్యములో ఒక చిన్న తరుకే అని తెలుసుకోవాలి సమస్త ప్రాణులు మరియు వస్తువులు తమ తమ శక్తిసామర్థ్యాలను ఆయన యొక్క మూలశక్తి నుండే పొందుతాయి తదుపరి ఈ అధ్యాయంలో తన ఐశ్వర్యమును చక్కగా వివరించే వస్తువులు వ్యక్తిత్వాలు మరియు కార్యకలాపములను వివరిస్తాడు శ్రీకృష్ణుడు చివరికి తన యొక్క ఐశ్వర్యము వైభవము యొక్క పరిమాణము కేవలం ఇప్పుడు చెప్పిన దాని యొక్క మొత్తంగా మాత్రమే అనుకోవద్దు అని ఆయన అంటాడు ఎందుకంటే అసంఖ్యాకమైన విశ్వములను తన అస్తిత్వంలోని అతి చిన్న భాగంతోనే నిలబెట్టి సంరక్షిస్తుంటాడు శ్రీకృష్ణుడు అందుకే ఆ సమస్త ఐశ్వర్యమునకు మూలమైన భగవంతుడినే మన ఆరాధనా విషయముగా చేసుకోవాలి శ్రీ భగవానుడు ఇలా పలికెను నా దివ్య ఉపదేశాన్ని మళ్ళీ వినుము ఓ గొప్ప బాహువులు కలవాడా నీవు నా ప్రియ సఖుడవు కావునా నీ హితము కోరి నేను నీకు దాన్ని తెలియపరుస్తాను మహర్షులకు గాని నా మూలస్థానము తెలియదు దేవతలకు మరియు మహర్షులకు మూల ఉత్పత్తి స్థానమును నేనే నేను జన్మరహితుడను మరియు ఆది మొదలు లేనివాడిని అని మరియు సర్వలోక మహేశ్వరుడను అని తెలుసుకున్న మనుషులు మోహమునకు గురికారు మరియు వారు సమస్త పాపముల నుండి విముక్తి చేయబడుతారు బుద్ధి కుశలత జ్ఞానము ఆలోచనలో స్పష్టత క్షమాగుణము నిజాయితీ మనస్సుంద్రియ నిగ్రహణ సుఖదఖాలు జనన మరణాలు భయముధైర్యము అహింస సమత్వబుద్ధి తృప్తి తపస్సు దానము కీర్త్యపకీర్తి మొదలగు మనుష్యులలో ఉండే వివిధములైన గుణములలోని వైవిధ్యములు నా నుండే జనించాయి సప్త ఋషులు వారి పూర్వం నలుగురు మహాత్ములు మరియు పద్నాలుగు మనువులు వీరందరూ నా మనస్సు నుండే జన్మించారు వారి నుండే ఈ లోకంలోని సమస్త ప్రజలు అవతరించారు నా మహిమలను విభూతులను మరియు దివ్య శక్తులను యదార్థముగా తెలిసినవారు నిశ్చలమైన భక్తి యోగము ద్వారా నాతో ఏకమైపోతారు ఈ విషయంలో ఎలాంటి సందేహానికి లేదు నేనే సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానమును నా వలననే అన్నీ నడుస్తున్నవి దీనిని సంపూర్ణముగా తెలుసుకున్న జ్ఞానులు నన్ను అత్యంత భక్తి విశ్వాసములతో ఆరాధిస్తారు వారి మనస్సులు నా యందే లగ్నం చేసి వారి జీవితాలని శరణాగతితో నాకే అర్పించి నా భక్తులు ఎల్లప్పుడూ యందే సుష్టులై ఉంటారు ఒకరినొకరు నా గురించి తెలుపుకుంటూ మరియు నా వైభవాల గురించి చర్చించుకుంటూ అత్యంత తృప్తిని పరమానందమును అనుభవిస్తుంటారు మనస్సు సదా ప్రేమపూర్వక భక్తితో నాతో ఏకమై ఉన్నవారికి నేను దివ్య జ్ఞానమును ప్రసాదిస్తాను దానిచేవారు నన్ను పొందవచ్చు వారి మీద వాత్సల్యంతో వారి హృదయములోనే ఉండే నేను అజ్ఞానముచే ఏర్పడిన చీకటిని ప్రకాశవంతమైన జ్ఞాన దీపముచే నాశనం చేస్తాను అర్జునుడు ఇలా అన్నాడు నీవే పరబ్రహ్మము పరంధాముడవు సర్వోన్నతమైన వాడివి నిత్యసనాతన భగవంతుడివి ఆది పురుషుడివి జన్మరహితుడివి మరియు అత్యున్నతమైన వాడివి మహర్షులైన నారదుడు అసితుడు దేవలుడు మరియు వ్యాసుడు వంటివారు ఇది చాటి చెప్పారు మరియు ఇప్పుడు స్వయముగా నీవే నాకు ఈ విషయాన్ని ప్రకటిస్తున్నావు ఓ కృష్ణ నీవు చెప్పినదంతా సత్యమేనని నేను దృఢ విశ్వాసంతో నమ్ముతున్నాను ఓ ప్రభూ దేవతలు దానవులు గాని నీ స్వరూపమును తెలుసుకోలేరు ఓ పురుషోత్తమ భూతముల సృష్టికర్త అయినవాడా సర్వభూతేసా దేవదేవా జగత్పతే నిజానికి నీవు మాత్రమే నిన్ను నీ అతీంద్రియమైన శక్తి ద్వారా ఎరుగుదువు నీవు ఏ దివ్య విభూతుల ద్వారానైతే సమస్త జగత్తుల ఎందు వ్యాపించి వాటి ఎందు ఉంటావో వాటిని నాకు వివరించుము ఓ యోగేశ్వర నేను నిన్ను ఎలా తెలుసుకోగలను మరియు ఎలా స్మరిస్తూ ఉండేను మరియు ధ్యానం చేస్తున్నప్పుడు ఏ స్వరూపాలలో నిన్ను స్మరించగలను ఓ భగవంతుడా విస్తారముగా నీ యొక్క మహిమలను మరియు అవతారములను మళ్ళీ చెప్పుము ఓ జనార్దన నీ అమృతమును వింటూ ఉంటే ఎన్నటికీ తనివి తీరదు శ్రీ భగవానుడు పలికెను ఇప్పుడు నా యొక్క దివ్య విభూతులను నీకు క్లుప్తంగా వివరిస్తాను ఓ కురుశ్రేష్ఠ ఎందుకంటే వాటి వివరణకి అంతమే లేదు ఓ అర్జున నేను సర్వభూతముల హృదయములలో కూర్చుని ఉన్నాను నేనే సర్వప్రాణుల ఆది మధ్యము మరియు అంత్యము అదితి యొక్క పన్నెండుగురు పుత్రులలో నేను విష్ణువుని ప్రకాశవంతమైన వస్తువులలో నేను సూర్యుడిని మరుత్తులలో మరీచుడను మరియు రాత్రిపూట ఆకాశ నక్షత్రాలలో చంద్రుడను నేను నేను వేదములలో సామవేదమును దేవతలలో ఇంద్రుడను ఇంద్రియములలో మనస్సును ప్రాణులలో చైతన్యమును రుద్రులలో నేను శంకరుడను అసురులలో కుబేరుడను వసువులలో అగ్నిని మరియు పర్వతాలలో మేరు పర్వతమును ఓ అర్జున పురోహితులలో నేను బృహస్పతిని సేనాపతులలో నేను కార్తికేయుడను మరియు జలాశయాల్లో నేను సముద్రమని తెలుసుకునుము మహర్షులలో భృగు మహర్షిని నేను మరియు శబ్దములలో అలౌకికమైన ఓం కారమును జపములలో యజ్ఞములలో భగవన్నామమును మరలమరల జపించటమే నేను స్థావరములలో హిమాలయమును నేను వృక్షములలో నేను రావి చెట్టును దేవర్షులలో నారదుడను గంధర్వులలో చిత్రరథుడను సిద్ధులలో నేను కపిలమునిని గుగ్రములలో నేను అమృత సముద్రమును చిలకటం ద్వారా జనించిన ఉచ్చేహస్రవమును భద్రగజములలో నేను ఐరావతమును మరియు మనుష్యులలో రాజును ఆయుధములలో వజ్రాయుధమును మరియు ఆవులలో కామధేనువును సంతానోత్పత్తికి కారణములలో కామదేవుడను మన్మధుడు నేనే సర్పములలో వాస్కిని నేను నాగులలో నేను అనంతుడను నీటిలో వసించే వాటిలో వరుణుడను పితృగణములలో నేను అర్యముడను న్యాయధర్మ పాలన అందించే వారిలో నేను యమధర్మరాజుడను దైత్యులలో నేను ప్రహ్లాదుడను అన్నింటినీ నియంత్రించే వాటిలో నేను కాలమును నేనే మృగములలో సింహమును మరియు పక్షులలో గరుత్మంతుడను అని తెలుసుకునుము పవిత్రమొనర్చే వాటిలో నేను వాయువును శస్త్రధారులలో రాముడను జల జంతువులలో మకరమును మొసలి మరియు ప్రవహించే నదులలో గంగానదిని ఓ అర్జున నేనే సమస్త సృష్టికి ఆది మధ్య మరియు అంతము అని తెలుసుకునుము విద్యలలో నేను ఆధ్యాత్మిక విద్యని మరియు సంవాదములలో తర్కబద్ధ నిర్ణయమును నేనే అక్షరములలో అకారమును సమాసములలో ద్వంద్వ సమాసమును నేనే అపరిమితమైన కాలమును మరియు సృష్టికర్తలలో బ్రహ్మను సర్వమును కబడించే మృత్యువును నేనే ఇక ముందు భవిష్యత్తులో వాటికి కూడా నేనే ఉత్పత్తి స్థానమును స్త్రీ లక్షణములో నేను కీర్తిని సంపదను చక్కటి వాక్కును జ్ఞాపక శక్తిని మేధస్సు ధైర్యము మరియు క్షమాగుణమును సామవేద మంత్రములలో నేనే బృహత్సామము అని తెలుసుకునుము ఛందస్సులలో గాయత్రీ ఛందస్సు నేనే హైందవ పంచాంగంలో మాసమును మరియు ఋతువులలో పుష్పములను తెచ్చే వసంత ఋతువును మోసగాళ్లలో జూదమును నేను తేజోవంతులలో తేజస్సును నేను విజయులలో విజయమును నేను మరియు సంకల్పము కలవారిలో దృఢసంకల్పమును ధర్మపరాయణులలో సద్గుణమును నేనే వంశస్థులలో నేను కృష్ణుడను మరియు పాండవులలో అర్జునుడిని మునులలో వేదవ్యాసుడను అని తెలుసుకునుము మరియు గొప్ప ఆలోచనాపరులలో శుక్రాచార్యుడను న్యాయరాహిత్యాన్ని నివారించటానికి ఉన్న విధానాలలో నేను ధర్మబద్ధమైన శిక్షను జయాభిలాష కలవారిలో సత్ప్రవర్తనను రహస్యములలో నేను మౌనమును జ్ఞానులలో జ్ఞానమును నేనే సర్వభూతముల సృష్టికి మూల ఉత్పాదక బీజమును నేనే అర్జున చరాచర ప్రాణి ఏదీ కూడా నేను లేకుండా ఉండలేదు నా దివ్య విభూతులకు అంతము లేదు ఓ పరంతప నేను ఇప్పటివరకు చెప్పింది నా అనంతమైన వైభవములలో ఒక చిన్న భాగము మాత్రమే నీవు ఏదైనా అందమైన దాన్నికాని అద్భుతమైన దాన్ని లేదా శక్తివంతమైన దాన్ని కాని చూస్తే అది కేవలం నా శోభ యొక్క తడుకుగా తెలుసుకునుము ఈ విస్తారమైన జ్ఞానం ఏం అవసరం ఓ అర్జున ఇంతమాత్రం తెలుసుకో చాలు కేవలం నా యొక్క చిన్న అంశచేతనే సమస్త జగత్తు ఎందు వ్యాపించి మరియు దాన్ని పోషిస్తూ నిర్వహిస్తూ ఉన్నాను